అవినీతి తిమింగలం డీ.సీ.తిప్పర్తి యాదయ్య ఈయన అవినీతిపై జిహెచ్ఎంసీ కమిషనర్ are Karan దృష్టి సారించాలి. అక్రమ నిర్మాణమా? సున్నం వేసుకో, నాకు డబ్బులు ఇవ్వు, హౌస్ నెంబర్ అసెస్మెంట్ చేసి అక్రమం చేస్తా. సూపర్ ఆఫర్ ఇస్తున్న డీసీ తిప్పర్తి యాదయ్య. ప్రభుత్వ నిషేధిత భూముల్లో అక్రమ నిర్మాణాలకు తప్పుడు హౌస్ నెంబర్ల అసెస్మెంట్. కోట్ల రూపాయల జిహెచ్ఎంసీ పన్నుకు గండికొడుతున్న డీసీ. డీసీ అక్రమ హౌస్ నెంబర్ అసెస్మెంట్లపై విజిలెన్స్, సిబిఐ ఎంక్వైరీ చేయాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. సరే చూద్దాం మనోడిది. డబ్బులు ఇస్తే అక్రమ నిర్మాణం అయితే ఏదన్నా డబ్బులు ఇస్తే మనోడికి పని అయిపోద్ది అంట అక్కడ. తిప్పర్తి అదే గతంలో కూడా మనం ఈయన గురించి రెండు మూడు సార్లు రాసాం మనోడి గురించి, కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన ఇంకా మనకు కనపడలేదు. అవినీతి పరుడు G H M C L B Nagar zone circle three deputy commissioner Thipparthi Yadaiah. ఈయన తెలంగాణకు ఏకైక ఆదాయ మార్గం హైదరాబాద్. ఈ మహానగరం విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో కొందరు అవినీతి అధికారులు తమ చేతివాటాన్ని ప్రదర్శించి ప్రభుత్వ ఖజానాకు గండికొడుతున్నారంటానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈ వార్తా కథనం. ఓ పక్కన ముఖ్యమంత్రి గారేమో నన్ను నిలువుగా అడ్డంగా ఎట్టగోసినా రూపాయి లేదు, రూపాయి వెళ్తలేదు, ఏ పథకాలకి డబ్బులు లేవు, చాలా కష్టాల్లో ఉన్నాం అని చెప్పి కడుపు కట్టుకొని బతుకుతున్నాం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తుంటే ఇక్కడ సీన్ చూడండి. జిహెచ్ఎంసీ మహా మహానగరంలో హెడ్ ఆఫీస్ నుంచి జోనల్ స్థాయి ఆఫీస్, జోనల్ నుండి సర్కిల్ స్థాయి ఆఫీస్ వరకు భారీ వాణిజ్య సముదాయాలైనా చిన్న భవంతులైనా అక్రమ నిర్మాణం చేపడితే అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలంటే complaint authority local body deputy కమిషనరే కావటం గమనార్హం. ఈ డిప్యూటీ కమిషనర్ చర్యలు తీసుకోవాలన్నా తీసుకోవద్దనుకున్నా ఆయన ఇష్టం. ఒకవేళ టౌన్ ప్లానింగ్ విభాగంలో అవినీతి జరిగినా, ట్యాక్స్ విభాగంలో అవినీతి జరిగినా బాధ్యత వహించవలసిన డిప్యూటీ కమిషనర్ ఆయా విభాగాల అధికారులపై తోసేసి నాకేం సంబంధం లేదు, అధికారులే తప్పు చేశారని తప్పించుకోవడం పరిపాటిగా మారిపోయింది. ఈ విషయంపై జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కరణ్ దృష్టి పెట్టాలి. ఈయన ఏంటంటే అండి, మనోడు ఫుల్ విపరీతంగా అవినీతి చేసేస్తాడు. ఎక్కడ దొరికితే అక్కడ, ఏ దొరికితే అది దొబ్బేసి, ఒకవేళ దొరికిపోతే మాత్రం వెంటనే నాకేం సంబంధం లేదు అధికారులు చేశారని చెప్పి వాళ్ళ మీద తోసేయటంలో మనోడు స్పెషలిస్ట్ అంట. టీఎస్ బీపాస్ మున్సిపల్ చట్టం ప్రకారం జోనల్ కమిషనర్ ఎస్టీఎఫ్ ఇన్ఛార్జ్ కావటం, ఆయన ఎస్టీఎఫ్ టీం ఏర్పాటు చేయటం, ఆ టీం ద్వారా అక్రమాలను పసిగట్టి చర్యలు తీసుకోవటం ఆయన పని. కానీ ఉద్యోగుల సంఖ్య తక్కువగా ఉండటంతో డిప్యూటీ కమిషనర్పై ఆధారపడి పనులు పురమాయించటం, ఆయనను నమ్మటం, ఆయన అవినీతికి పాల్పడితే ఉన్నత స్థాయి అధికారి అని వదిలేయటం పరిపాటిగా మారిపోయింది. ఈ విషయంపై మున్సిపల్ శాఖ మాత్యులు సీఎం రేవంత్ రెడ్డి దృష్టి సారించాలి. Hayath Nagar survey number two fifty ఫైవ్లో ప్రభుత్వ భూమి కబ్జా, అక్రమ హౌస్ నెంబర్లపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ దృష్టి సారించాలి. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో వన్ వన్ ఎయిట్ జీవోపై రాజకీయ యుద్ధం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. రూలింగ్ పార్టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే ఒకరి మీద ఒకరు దూషించుకొని ప్రజా శ్రేయస్సు కోసం భవిష్యత్తులో ఇక్కడ స్థలాలకు రెగ్యులరైజ్ చేయడం కోసం కష్టపడుతుంటే, రెండు సింహాలు కొట్లాడుతుంటే నక్కకు లాభం అనే విధంగా circle three deputy commissioner Tipparthi Yadaiah, స్థానిక రాజకీయ నాయకుడు ఒకడు ఇద్దరు కుమ్మక్కై ప్రభుత్వ ఖజానాకు చేరవలసిన నిర్మాణ అనుమతులు పన్ను తప్పుడు అసెస్మెంట్ల ద్వారా సొంత జేబుల్లోకి మరల్చుకుంటా అనటానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. దాదాపు ఇక్కడ ప్రభుత్వ నిషేధిత జాబితాలో ఉన్న ఆరు కాలనీలు, ఈ ఆరు కాలనీలకు గాను circle three D C commissioner Tipparthi Yadaiah సొంత చట్టాన్ని ఏర్పరచుకొని దొంగ అసెస్మెంట్లు చేసి జిహెచ్ఎంసీకి చేరవలసిన కోట్ల రూపాయల పన్ను సొంత జేబుల్లో మలుచుకుంటున్నారు. దీనికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. గతంలో ఈయన గారు పలు వార్తా కథనాలకు స్పందించి mayor, Hydraa commissioner Ranganath, G H M C commissioner Ilambarthi ఆదేశాల మేరకు పదుల సంఖ్యలో అక్రమ నిర్మాణాలను గుర్తించి సీజ్ చేశారు. అవి ఈరోజు ఓపెన్ అయిపోయి కిరాయిలకు కూడా ఇచ్చేశారు. ఇదే అదునుగా అక్రమ నిర్మాణాలను ప్రోత్సహించి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న L B Nagar zone circle three deputy commissioner Tipparthi Yadaiah ఈ విషయంపై సర్కిల్ స్థాయిలో జోనల్ స్థాయి ఆర్టీఐ ద్వారా దరఖాస్తులు ఎన్ని నిర్మాణాలు సీజ్ చేశారు, ఎలా ఓపెన్ చేయబడ్డాయి, వాటి వివరాలు ఇవ్వండి అంటే ముఖం చాటేస్తున్నారు. అయితే B N Reddy Nagar division, Sagar complex, Srinagar colony, road number three, plot number seven, highway road ఆనుకొని భారీ వాణిజ్య భవంతి అంటే అక్రమంగా హోటల్ నిర్మాణం వెయ్యి గజాల స్థలంలో భారీగా చేపడుతున్నారు. ఈ నిర్మాణానికి జిహెచ్ఎంసీ నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు. ఫైర్ సేఫ్టీ నిబంధనలు విరుద్ధంగా నిర్మాణం చేపడుతున్నారని మే నెల ఇరవై తారీఖు నాడు ఒక వార్తా కథనం రాసి circle three D C L B Nagar zonal commissioner వారికి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు ద్వారా తెలియపరిచాం. సదరు డీసీ టౌన్ ప్లానింగ్ సిబ్బంది చర్యలు తీసుకుంటామని నోటీస్ ఇవ్వడం జరిగింది. రోజులు గడిచాయి. అక్రమ నిర్మాణం ప్రాథమిక దశ నుండి సంపూర్తి దశలోకి చేరుకుంది. ఈ విషయాన్ని గ్రహించి మరలా జూన్ రెండో తారీఖు వార్త రాసి జోనల్ కమిషనర్ కార్యాలయానికి తెలియపరచు వ్రాతపూర్వక ఫిర్యాదు ద్వారా town planning C P zonal commissioner తెలియపరిచాం. ఈ విషయంపై జోనల్ కమిషనర్ కింది స్థాయి డీసీని పురమాయించడంతో తిప్పర్తి యాదయ్య సదరు నిర్మాణదారుతో రేటు కుదుర్చుకొని అక్రమ నిర్మాణాన్ని దగ్గరుండి ప్రోత్సహించి సున్నం వేసే వరకు సహకరించడం గమనార్హం. ఈ విషయంపై టౌన్ ప్లానింగ్ అధికారులను వివరణ కోరితే మూడు నోటీసులు ఇచ్చాం. పోలీస్ ప్రొటెక్షన్ కోసం డీసీ అనుమతి కోరితే అనుమతి లెటర్పై సంతకం పెట్టలేదని చెప్పడం ఆశ్చర్యానికి గురి చేస్తున్న విషయం. అక్రమ నిర్మాణాలకు ఇంటి నెంబర్ అలాట్ చేసి అసెస్మెంట్ ట్యాక్స్ వేసి ఇవ్వడంతో నిర్మాణం సక్రమం అని చెప్పకనే చెప్పవచ్చు. ఈ విషయం కోర్టుకు వెళ్ళిన సదరు అక్రమ నిర్మాణదారుడు స్టే ఆర్డర్ వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. డీసీ యాదయ్య అవినీతి అక్రమాలపై దృష్టి సారిస్తే వేల సంఖ్యలో ఉంటాయని చెప్పకనే చెప్పొచ్చు. Hayath Nagar division survey number two fifty five విస్తీర్ణం డెబ్బై నాలుగు ఎకరాలు, హయత్ నగర్ అమన్గల్ గ్రామం హయత్ నగర్ మండలం ముప్పై ఎకరాలు అక్రమ ఆక్రమణ దాదాపు ఆరు ఎకరాలు అంటే వివిధ ప్లాట్ల ద్వారా వన్ వన్ ఎయిట్ లేదా ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోల కింద క్రమబద్ధీకరించబడ్డాయి. Survey number two fifty five ప్రభుత్వం కబ్జాకు గురి కావటం, యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవో కింద రెగ్యులరైజ్ అయిన ప్లాట్లు కాకుండా ఇంకా ముప్పై ఇంటి నెంబర్ అసెస్మెంట్ చేయబడ్డాయి. ఈ స్కామ్లో భాగంగా వంద నూట యాభై గజాల ప్లాట్లుగా మలిచి వీటికి హయత్ నగర్ ఎంఆర్ఓ ఆఫీసు నుండి ఆర్ఐ అవినీతికి పాల్పడి తప్పుడు పత్రాలను పట్టాలుగా జారీ చేయటం, ఆ పట్టాలను బేస్ చేసుకుని ఇంటి నెంబర్ ఇవ్వటం, ఇదంతా ఒక ముఠా స్కెచ్. ఈ ముఠాలో ప్రధాన సూత్రధారి తిప్పర్తి యాదయ్య అని చెప్పకనే చెప్పచ్చు. ఈ అవినీతి ఆక్రమణలపై మున్సిపల్ శాఖ మాత్యులు C M Revanth Reddy, G H M C commissioner R V Karnan దృష్టి సారించి విజిలెన్స్ ఎంక్వైరీకి అధికారులను పురమాయించి అవినీతికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక జనం డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరికొన్ని ఆధారాలతో రేపటి కథనం రాబోతుంది ఆదాబ్లో.